ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. This is Pavan, Jobs Adda in Telugu. SBI నుంచి మనకు రెండు నోటిఫికేషన్స్ వచ్చినాయి. ఒకటి క్లర్క్, మరొకటి PO. So ఈ రెండు నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ వీడియో నేను ఆల్రెడీ చేశాను. మీరు ఇంకా చూడకపోతే అప్లికేషన్ ప్రాసెస్ వీడియో చూసి మీరు కేవలం మీ యొక్క మొబైల్లోనే అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. అయితే ఈ అప్లై చేసేటప్పుడు మీరు మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, వాటిని ఏ విధంగా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి అని చెప్పేసి మీకు ఈ వీడియోలో క్లియర్ కట్గా చెప్తాను. సో జాగ్రత్తగా చూడండి. వాళ్ళు నోటిఫికేషన్లో చెప్పిన విధంగా మాత్రమే మనం అప్లై చేయాలి. అలా కాకుండా మనం మన ఇష్ట ప్రకారం చేస్తే కనుక మన అప్లికేషన్ రిజెక్ట్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నేను చెప్పేటటువంటి ఈ విషయాన్ని చాలా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకొని మీరు అప్లై అయితే చేయండి. సో ఇక్కడ SBI clerk చూసుకున్నట్టయితే దీనికి నెక్స్ట్ మంత్ 7 లోపు డేట్ అయితే అయిపోతుంది. కాబట్టి మీరు ఇంకా తొందరగా చేసుకోండి క్లర్క్కి. దీనికి 14,000 పోస్టులు ఉన్నాయి, మంచి మంచి పోస్టు. అదేవిధంగా SBI PO వచ్చేసి మనకు నిన్నటి నుంచే దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ స్టార్ట్ అయింది. ఇది మనకు ఆల్మోస్ట్ చాలా డేస్ వరకు అయితే ఉంది, అంటే 1 మంత్ వరకు అయితే ఉంది. సో దీనికి 600 పోస్ట్ అయితే ఉన్నాయన్నమాట. మరి ఇవి మీరు అప్లై చేసేటప్పుడు మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అని చూసుకున్నట్టయితే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ కేవలం 4 అండి. ఒకటి మీ ఫోటో, ఓకేనా? ఒకటి మీ ఫోటో, మరొకటి మీ సిగ్నేచర్, దాంతోపాటు మీ లెఫ్ట్ హ్యాండ్ తంబు, దాంతోపాటు ఒక డిక్లరేషన్ అని చెప్పేసి ఈ 4 మాత్రమే మీకు అవసరం ఉంటుంది. Photo, signature, left hand thumb, అదేవిధంగా డిక్లరేషన్. ఈ ఫోటో గురించి, సిగ్నేచర్ గురించి మీకు తెలిసే. ఒకవేళ తంబు గురించి అదేవిధంగా డిక్లరేషన్ గురించి తెలియకపోతే చెప్తాను, జాగ్రత్తగా చూడండి. యాజ్ పర్ నోటిఫికేషన్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం వాళ్ళు ఏమని మెన్షన్ చేశారు అంటే, ఫోటో అనేది, సిగ్నేచర్ అనేది వీటి సైజెస్ ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా ఏ డైమెన్షన్లో ఉండాలి అని చెప్పేసి కూడా వాళ్ళు క్లియర్గా చెప్పారు. అది కూడా చెప్తాను మీకు. ఫోటో వచ్చేసి మీకు 4.5 cm నుండి 3.5 cm మధ్యలో ఉండాలి. అదేవిధంగా దీని సైజ్ వచ్చేసి 20 KB నుంచి 50 KB లోపు ఉండాలి. ఈ ఏ విధంగా సైజుని తగ్గించుకోవాలి, ఎలా ఈ రకంగా మనం ఉంచుకోవాలి అని చెప్పేసి కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను ఇదే వీడియోలో. వీడియోని జాగ్రత్తగా చూడండి. ఇవన్నీ సిద్ధం చేసుకుని పెట్టుకున్న తర్వాతనే మీరు అప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ని ప్రారంభించండి. అదేవిధంగా సిగ్నేచర్ కనుక చూసుకున్నట్టయితే సిగ్నేచర్ కానీ, అదేవిధంగా లెఫ్ట్ హ్యాండ్ తంబ్ ఇంప్రెషన్ కానీ, వీటి సైజు కనుక చూసుకున్నట్టయితే ముందుగా 10 నుంచి 20 KB లోపు అయితే మీ సిగ్నేచర్ సైజ్ అయితే ఉండాలి. అయితే ఈ సిగ్నేచర్ యొక్క డైమెన్షన్ కూడా వాళ్ళు మెన్షన్ చేశారు, 3x3 ఉండాలి. 3x3 ఉంటేనే హైటు విడ్త్, హైట్ వచ్చేసి 3, అదేవిధంగా విడ్త్ వచ్చేసి కూడా 3 సెంటీమీటర్స్ ఉంటేనే వాళ్ళు అక్కడ యాక్సెప్ట్ చేస్తున్నారు. నాకు నిన్న కొంచెం ఇదే ట్రబుల్ అయింది అన్నట్టు, ఓకేనా? సో మీకు ఎంత ఉండాలి సైజు, 10 నుంచి 20 KB మధ్యలో అయితే ఉండాలి. అదేవిధంగా లెఫ్ట్ హ్యాండ్ తంబు మీకు 20 నుంచి 50 KB లోపు అయితే ఉండాలి. 20 నుంచి 50 KB ఉండాలి. అది కూడా మీకు సేమ్ 3x3 ఈ యొక్క డైమెన్షన్లోనే ఉండాలి. 20 నుంచి 50 KB లోపు లెఫ్ట్ హ్యాండ్ థంబ్ యొక్క సైజ్ అయితే ఉండాలి.
డిక్లరేషన్ ఉందండి. ఈ డిక్లరేషన్ చూసుకున్నట్టయితే దీని సైజ్ వచ్చేసి 50 నుంచి 100 KB మధ్యలో ఉండాలి. అసలు ఈ డిక్లరేషన్ అంటే ఏంటి అంటే వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. ఇది డిక్లరేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. ఇది మీరు రాయాలి. ఎలా అంటే ఐ ఉంది కదా, ఇక్కడ మీ పేరు రాసేసి ఐ మీ పేరు రాయాలి, అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్ రాయాలి. I here by అని చెప్పేసి ఉంది కదా, declare that all the information submitted by me in application form is correct. అదేవిధంగా ఈ ట్రూ అండ్ ఇక్కడ దాకా ఉంది కదా మైన్ వరకు, ఇదంతా కూడా మీరు ఒక వైట్ పేపర్ మీద రాయాలి. బ్లూ పెన్ తోటి వైట్ పేపర్ మీద మొత్తం రాసేసిన తర్వాత దాన్ని ఫోటో తీసి మీ మొబైల్లోనే ఫోటో తీసి ఈ సైజులో వాళ్ళు చెప్పినటువంటి ఈ డిక్లరేషన్ని 50 నుంచి 100 KB లోపు సైజును తగ్గించుకొని మీరు అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. సేమ్ తమ్ కూడా అంతే అండి. ఒక వైట్ పేపర్లో లెఫ్ట్ హ్యాండ్ తమ్మును పెట్టాలి. వైట్ పేపర్లో లెఫ్ట్ హ్యాండ్ తమ్మును పెట్టి దాన్ని ఫోటో దించి దాని సైజు కూడా తగ్గించుకొని మీరు అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ తంబు సైజ్ ఎంత? 20 నుంచి 50 KB. Signature size ఎంత? 10 నుంచి 20 KB. అదేవిధంగా ఫోటో సైజ్ ఎంత? 20 నుంచి 50 KB. ఈ రకంగా ఉండేటట్టయితే చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను కదా మీకు. మరి ఇప్పుడు ఏ విధంగా మనం సైజును తగ్గించుకోవచ్చు అని చెప్పేసి మీకు ఇప్పుడు చెప్తా, జాగ్రత్తగా చూడండి. సో ఇది వచ్చేసి డిక్లరేషన్ అనమాట. ఈ రకంగా ఒక వైట్ పేపర్లో రాసి మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో సిగ్నేచర్ వచ్చేసి సింపుల్గా ఉండేటట్టయితే చూసుకోండి. అదేవిధంగా ఇది తంబ్ అండి. థంబ్ని కూడా ఇట్లా పెట్టేసి మీరు అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో నేను మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇచ్చానండి. మీరు ఆ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ రకంగా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో పైన మీకు పీఓకి సంబంధించి ఉంటుంది, కింద క్లర్క్కి సంబంధించినటువంటి నోటీస్ అయితే ఉంటుంది. సో మీరు మిగతా నోటిఫికేషన్స్ కూడా కింద ఇక్కడ చూసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు పీఓకి అప్లై చేసుకోవాలనుకుంటే పీఓ మీద క్లిక్ చేసేసిన తర్వాత మీకు ఇక్కడ దీనికి సంబంధించినటువంటి లింక్స్ అనేవి మీకు లాస్ట్లో ఇంపార్టెంట్ లింక్స్ అని చెప్పేసి ఉంటాయండి. ఇక్కడ ఇంపార్టెంట్ లింక్స్ కనుక చూసుకున్నట్లయితే దీనికంటే ముందు మీరు ఇంకా టెలిగ్రామ్లో జాయిన్ అవ్వకపోతే కంపల్సరీ జాయిన్ అవ్వండి. ప్రతి అప్డేట్ నేను ముందుగా టెలిగ్రామ్లోనే పెడతాను కాబట్టి ఇక్కడ జాయిన్ అవ్వ మీద క్లిక్ చేసి ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఫోటో రీసైజ్ అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ క్లిక్ here దగ్గర క్లిక్ చేయండి. మీరు ఇక్కడ క్లిక్ చేయగానే దీనికి సంబంధించినటువంటి ఒక వెబ్సైట్ అయితే మీకు ఓపెన్ అవుతుంది. సో ఇదే ఆ వెబ్సైట్ అన్నమాట. సో ఇక్కడ సెలెక్ట్ ఫైల్ అని చెప్పేసి ఉంది. ఇక్కడ ఫైల్ని సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ ఫోటో, తర్వాత సిగ్నేచరు, తర్వాత డిక్లరేషను, అదేవిధంగా తంబు. వీటి అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫోటోను కూడా సెలెక్ట్ చేసుకుంటే కనుక ఈ రకంగా అయితే మీకు ఫోటో వస్తుంది అనమాట. కింద చూసుకున్నట్టయితే విడ్త్, అదేవిధంగా హైట్ అని చెప్పేసి ఉంది. సో ఇది మనకి ఎంత కావాలి? ఫర్ ఎగ్జాంపుల్ ఫోటోకి కనుక చూసుకున్నట్లయితే 4.5 cm నుండి 3.5 cm ఉంటుంది. అంటే అందరికీ అని కాదు, ఒకవేళ మీరు అప్లై చేసేటప్పుడు మీరు ఫోటో అప్లోడ్ చేసినప్పుడు మీకు అప్లోడ్ అవ్వకపోతే కనుక మీరు ఈ రకంగా సెట్ చేసుకోండి. ఒకవేళ నార్మల్గా మీకు అప్లోడ్ అయితే పర్లేదు, అప్లోడ్ కాకపోతే మీరు అప్పుడు కంపల్సరీ ఈ సైజులో మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో సైజ్ ఎంత? ఫోటో సైజ్ వచ్చేసి 20 నుంచి 50 KB ఉండాలి. అదేవిధంగా 4.5 నుంచి 3.5 మధ్యలో ఉండాలి. సో ఇది CM కాబట్టి మనం ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ యూనిట్ అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ CM అని చెప్పేసి పెట్టుకోవాలి. అంటే సెంటీమీటర్స్ అని చెప్పేసి మనం పెట్టుకోవాలి. ఇక్కడ వాళ్ళు ఏమని చెప్పి 4.5 చెప్పాడు కాబట్టి అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి సైజ్ చూసుకున్నట్లయితే మనకు ఇది జేపీజీ ఫార్మాట్లోనే ఉండాలి, ఇది ఇలానే ఉంచేసేయండి. అదేవిధంగా సైజ్ చూసుకున్నట్లయితే కింద మనకి ఇక్కడ సైజ్ని ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మన కేబీలోనే ఉండాలి, యూనిట్ చూసుకోండి కేబీలోనే ఉండాలి. మనకు సైజ్ ఎంత 20 నుంచి 50 కేబీ కాబట్టి మనం అప్రాక్సిమేట్లీ ఒక 30 అనుకుందాం, 30 వేసుకుందాం. 30 వేసుకున్న డైరెక్ట్గా మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే మీకు పైన నెక్స్ట్ డౌన్లోడ్ అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది. ఈ నెక్స్ట్ డౌన్లోడ్ మీద జస్ట్ క్లిక్ చేశారనుకోండి, మీకు ఆటోమేటిక్లీ మీ ఫోటో అనేది డౌన్లోడ్ అయిపోతుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, డౌన్లోడ్ అయిపోయింది. 28 నుంచి 38 కేబీ మధ్యలో ఉంది. ఒకసారి దీన్ని ఓపెన్ చేసి చూస్తే ఓ ఈ రకంగా వచ్చిందన్నమాట. సో ఇది అప్లోడ్ అయితే అయిపోతుంది. ఈ రకంగా మీరు ఏం చేస్తారంటే ప్రతి దాన్ని, ప్రతి సర్టిఫికేట్ని ఏదైతే తంబు ఉందో ఇది ఉంది ఇవన్నీ కూడా మీరు ఇట్లా సెట్ అయితే చేసుకోండి. సెట్ చేసుకొని మీరు అప్లోడ్ చేశారంటే మీకు అప్లోడ్ అవుతుంది. ఇది చాలా చాలా సింపుల్ ప్రాసెసే. ఒకవేళ మీకు తెలియకపోతే తెలుసుకోండి. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ కంపల్సరీ లైక్ చేయడమే కాకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ అయితే చేయండి. ఇదన్నమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching. అందరికీ ఆల్ the best. జై భారత్.